ఈయన ఎక్కువ ఎల్ఓపి గారు అడిగినా మంత్రి గారు అడిగినా ఇస్తాం, ఇవ్వని కాదు. మీరందరూ లేచి గొడవ చేస్తే ఇస్తే, అంటే మీరు గొడవ చేస్తే ఇవ్వాలా, లేకపోతే మీరు రికమెండ్ చేస్తే ఇవ్వాలా? అది నో, అది that is black practice sir. L O P గారు, ఎల్ఓపి గారు మీరు మీరు అడగాలనుకున్నప్పుడు మీరు సార్ మీకు ఆ హక్కు ఉంది, ఎల్ఓపి గారు మీకు ఆ హక్కు ఉంది, మీరు అడగండి, నేను ఇస్తాను, ఇబ్బంది ఏమి లేదు. ఈ ఈ రకమైనటువంటి ఒత్తిడి లేకపోతే ఈ రకమైనటువంటి ప్రాక్టీస్ అనేది కరెక్ట్ కాదు.
చెప్పుకోవడానికి అడిగాను తప్ప ఇంకే ఉద్దేశం.
చెప్పండి చెప్పండి, మీరేం చెప్తారు? చెప్పండి.
అధ్యక్ష, ఈ విషయం నేను మాట్లాడిన రెండు సార్లు కూడా చెప్పాను అధ్యక్ష. ఇదేమీ రాజకీయ ఉపన్యాసం కాదు, రాజకీయ లబ్ధి కోసం కాదు, ఇది ఆంధ్రుల సెంటిమెంట్కి సంబంధించిన అంశమని చెప్పాను. అదే విషయాన్ని సరే ఏ భాషలో చెప్పినా ఏ భావంతో చెప్పినా అచ్చెన్నాయుడు గారు మాట్లాడినప్పుడు అదే భాష భావాన్ని వ్యక్తం చేస్తారు. సరే, ఒకటి రెండు మాటలు ఏ వచ్చినా సరే, అలాగే pawan kalyan గారు కూడా ఆయన కూడా భావం వ్యక్తం చేశారు అధ్యక్ష. మరి ఈ నేపథ్యం అందరూ ఒకే మాట మీద ఉన్నాం కాబట్టి, అందరి భావం ఒకటే కాబట్టి, అందరి తాలూకు ఉద్దేశం ఒకటే కాబట్టి, ఇందాక గౌరవ సభ్యులు కోరాం కదా, అందరూ కలిసి విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడానికి లేదు, ఈ తీర్మానం ఏకగ్రీవంగా ఈ హౌస్ రిక్వెస్ట్ చేస్తున్న తీర్మానం చేయాలని మా తాలూకు డిమాండ్. ఒక డిమాండ్, ఒక తీర్మానం చేయమని రిక్వెస్ట్ అధ్యక్ష. అంతగాని కాదు,
మాట్లాడతారు అచ్చెన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు ఓకే ఓకే మీ మీ చూసి మీరు సూచన చేశారు బా
అన్న, తీర్మానం ఎందుకు వస్తుంది? ప్రైవేటైజేషన్ లేదు.
ఆ మాట కట్టుబడి ఆ మాట కట్టుబడి మీరు కానీ ఎవరు కానీ కూటమి కానీ లేకపోతే ఉన్న థర్డ్ పార్టీ ఇక్కడ ఉన్న మెంబర్స్ కానీ మనం అందరూ కలిసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఇప్పుడున్న స్థాయిలో ప్రభుత్వ సంస్థగా కొనసాగాలనేది ఒక తీర్మానం చేయమని మా డిమాండ్ అధ్యక్ష.
అధ్యక్ష, ఎ- ఎక్కడ ఇబ్బంది వస్తుంది అధ్యక్ష?
ఇది అయిపోయింది తర్వాత మినిస్టర్ గారు అయిపోయిన తర్వాత చెప్పండి.
ఎ-
ఒక ఇష్యూ మీద వాకౌట్ చేసిన తర్వాత మళ్ళీ అదే ఇష్యూని రైజ్ చేసేటువంటి సాంప్రదాయం లేదు అధ్యక్ష.
వాకౌట్ ఎవరు చేశారు? వాకౌట్ జరగలేదు, వాకౌట్ జరగలేదు, వాకౌట్ జరగల, వాకౌట్ వాక్ సభను వాయిదా వేయడం జరిగింది తప్ప వాకౌట్ చేయలేదండి.
వాకౌట్ చేశారు అధ్యక్ష. మీరు క్లో అధ్యక్ష అధ్యక్ష వన్ సబ్మిషన్, మీరు వాయిదా వేశారు అదే ఇష్యూ మీద. వాయిదా ఏ దేనికి వేశారు అధ్యక్ష? వాయిదా ఎంచేతంటే వాడు వచ్చి వెళ్ళలో ఉన్నారు కాబట్టి దాన్ని కండెమ్ చేయడానికి మీరు వేశారు. వేసిన తర్వాత వాయిదా పడింది, మళ్ళీ వచ్చారు, మళ్ళీ రెడ్డి వచ్చి మొదలెట్టు అన్నట్టుగా మళ్ళీ మొదలెడితే ఇది ఎప్పుడు ఎండ్ అవుతుంది అధ్యక్ష? రెండో రెండో ఇష్యూ అధ్యక్ష, ఏదైతే ఉందో వాళ్ళ అధికారంలో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడేమో ఒక పాలసీ, అధికారంలో లేనప్పుడు ఒక పాలసీ. ఎంచేతంటే ఇటువంటి ఇష్యూ ఎంచేత మొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి కానీ తెలుగుదేశం ప్రభుత్వానికి కానీ ఒక కమిట్మెంట్ ఉంది. అంద ఆనాడు కూడా ప్రైవేటైజ్ చేస్తానంటే ప్రైవేటైజ్ చేయడానికి ఒప్పుకోలేదు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు. ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకోలేదు, మా పార్టీ ఒప్పుకోలేదు, కూటమి కూడా ఒప్పుకోలేదు. ఒప్పుకోలేదని చాలా క్లియర్గా చెప్తే దీని ఇష్యూని కంటిన్యూ చేయడం కరెక్ట్ కాదు, ఇష్యూ చేయడం కూడా కరెక్ట్ కాదు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ అచ్చెన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు ప్లీజ్ ప్లీజ్ అచ్చెన్నాయుడు గారు
మినిట్ అధ్యక్ష, అధ్యక్ష ఎక్కడొస్తుందంటే గత ప్రభుత్వంలో అఖిలపక్షం తీసుకెళ్ళి మీరు ప్రెజర్ పెడదామని అంటే ఆ రోజు మాకు బలం ఉంది, ఆ శక్తి ఉంది, అందుకే అఖిలపక్షం తీసుకెళ్ళలేదని చెప్పి అపోజిషన్ లీడర్ గారు చెప్పారు అధ్యక్ష. అధ్యక్ష ఆ రోజు ఏదో లక్షల మంది సభ పెట్టి ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు అది చెప్పారు. అవేళ ప్రధానమంత్రి గారు ఏమైనా స్పందించారా, లేకపోతే ఆపుతామని చెప్పారా? ఎందుకు ఆగలేదు అది? మేము ఆ రోజు మీకు శక్తి ఉన్నా లేకపోయినా సరే మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాము. ఇది ఆంధ్రుల మనోభావాలకి చాలా ఇంపార్టెంట్ ఇష్యూ, చాలామంది ప్రాణత్యాగాలు చేశారు, దీన్ని విడిచిపెట్టడానికి వీలు లేదని చెప్పి చాలా రిక్వెస్ట్లు చేశాం అధ్యక్ష. ఇంకా దీని లోనికి పోతే చాలా వస్తాయి, అవన్నీ పక్కన పెట్టండి. దీనికి అధ్యక్ష దీనికి తీర్మానం తీర్మానం ఎప్పుడు అవసరం ఉంటుంది? తీర్మానం ఎప్పుడు అవసరం అవుతుంది? ఆ ప్రయత్నం ఏదైనా జరిగింది ఎట్టి పరిస్థితిలో ఎట్టి పరిస్థితిలో విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ప్రైవేటైజేషన్ జరగదు, జరగదు, జరగదు.
ప్లీజ్.
దానికి దానికి చంద్రబాబు నాయకత్వంలో pawan kalyan గారు ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉంది. దాన్ని మళ్ళీ రివైవ్ చేయడానికి, మళ్ళీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అభివృద్ధిలోకి రావడానికి, లాభాల్లో రావడానికి ఇంటర్నల్గా వాళ్ళు పనిచేసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి ఏవైతే సంఘాలు ఉన్నాయో వారు సహకరించాలి. ఎక్కడ ఇంటర్ఫీర్ అవ్వాలో అక్కడ అయ్యి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మేము దానికి సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు తీర్మానాలు చేయవలసిన అవసరం లేదు, మేము కట్టుబడి ఉన్నామని చెప్పి మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి, స్టీల్ ప్లాంట్ కార్మికులకి అందరికీ తెలియజేస్తున్నాం.
ఓకే ప్లీజ్, ఇంకొద్దు ఇంకొద్దు కూర్చో. Question number one three six three.